Hi, I am Amanpreet Sandhu. I am Executive Manager at the Park Hyderabad. I look after the operations in the hotel. I've been here for almost 6 months now, and we really believe in promoting the regional cuisine. And what better than starting with our own cuisine, which is from Telangana. So therefore, we are having this Bonalu festival, in which we are promoting the cuisine related to Bonalu. And so this will run for 2 Sundays, which is the coming Sunday and the next Sunday. And at the Park Hotels, otherwise, and even at the Park Hyderabad, we believe in food and beverage a lot. Food and beverage is something that we take a lot of pride in. We have not just one restaurant, but we have a coffee shop, veranda, we have Aqua, we have a fine dining restaurant, Ash, which is the Nizami Hyderabadi fine dining cuisine, and we have a nightclub as well. So as you know, the Park Hotels believe in food and beverage, and we keep promoting the regional cuisines of India and of various parts of the world. And this is a regular feature with us. So on the Sunday, when we have Sunday brunch, the people who visit us, we have a lot of regular clients who look forward to our Sunday brunch, which is comprised of a lot of recipes, a lot of dishes on offer, almost 150. So we will have around 20 to 25 recipes dedicated to Bonalu festival in the coming Sunday, on coming Sunday and the Sunday after.
Hi అండి, నమస్తే. నా పేరు సత్య పండరి. వీళ్ళు మా టీం.
ఎగ్జిక్యూటివ్ షెఫ్ లాగా ఉన్నాను పార్క్ హైదరాబాద్లో. సో పుట్టి పెరిగింది హైదరాబాద్ కాబట్టి అన్ని పండుగలు, అన్ని ఫెస్టివల్స్, కల్చర్ ఏందనేది ఇంపార్టెంట్ అని తెలుసుకొని, ఒక ఇప్పుడే మన తెలంగాణ ఫార్మేషన్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. సో ఆ టైంలో నేను బోనాలు కూడా మనకు ఫస్ట్ ఫెస్టివల్ ఆఫ్టర్ 10 ఇయర్స్లో. సో ఆ ఫెస్టివల్లో మనం ఎందుకు మన ఇంటి ఫుడ్డు, మనం చేసుకునే రెగ్యులర్ ఫుడ్డు చేయొద్దు అని చెప్పి ఆ మెనూ చేయడం జరిగింది. ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనలో ఈ బోనాలు బ్రంచ్ అనేది కూడా కొలాబరేట్ చేసినాం. బోనాలు బ్రంచ్ అనేది మనది వరండా అండ్ అక్వాలా బ్రంచ్ చేస్తాము. సో అందులో ఒక 20-25 అథెంటిక్ మన బోనాలు ఫుడ్ ప్రమోట్ చేస్తున్నాం. సో ముఖ్యంగా డిష్లు చూసుకుంటే అందులో తలకాయ కూర ఉంది, బోటి కూర, బోటి దప్పలం, లివర్ ఫ్రై అండ్ మటన్ పులుసు ఉంది, మటన్ కర్రీ కూడా ఉంటుంది. అంటే రెండు సండేలు సికింద్రాబాద్ బోనాలకి ఒక మెనూలా ప్లాన్ చేసాం, మన హైదరాబాద్ బోనాలకి ఒకలాగా ప్లాన్ చేసినాం. సో ఈ ఫుడ్తో పాటు మటన్ కర్రీతోని పూరి కాంబినేషను, బగారా అన్నం అయితే ఎట్లో ప్రతిసారి చేసుకుంటాం, బట్ పూరి కాంబినేషను, నాటుకోడి కూడా ఉన్నప్పుడు నాటుకోడితో గారెలు, సో వడలు, మా ఇవి one on one menu plan చేయడం జరిగింది. ఈ ఆఫరు బ్రంచ్తో పాటు పెట్టడం జరుగుతుంది. పార్క్ హోటల్లో బోనాలుది ఫస్ట్ టైము. మా సెకండ్ ఫార్మేషన్ జూన్ 2 ఫార్మేషన్ ఏది ఉందో అది చేసాం. అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అది రెస్పాన్స్ బట్టి మన బోనాలు కూడా సికింద్రాబాద్, హైదరాబాద్ చేస్తాం. ఎందుకంటే park hotel 3 కిలోమీటర్ అటు 3 కిలోమీటర్ ఇటు మధ్యలో ఉంది కాబట్టి సరే ఇది రైట్ హోటల్లో కూడా అని ఆలోచించి ఈ ఫెస్టివల్ చేయడం జరిగింది.